అక్కడ విత్ your permission లాస్ట్లో.
అది చెప్తా, లాస్ట్కి చెప్తా, లాస్ట్కి చెప్తా.
Okay, done.
స్వామి శరణం. వచ్చిన స్వాములందరికీ నమస్కారం, మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం. ముందుగా మనమే వస్తాము అని చెప్పి ముచ్చటగా నాలుగోసారి సీఎం అయిన నారా చంద్రబాబు నాయుడు గారికి, ముచ్చటగా మూడోసారి హ్యాట్రిక్ కొట్టిన మా బాలకృష్ణ గారికి, ఎమ్మెల్యే పిఠాపురం ఎమ్మెల్యేగా శ్రీ పవన్ కళ్యాణ్ గారికి first of all hearty congratulations. చాలా సంతోషంగా ఉంది. ఇందాక శ్రీరామ్ చెప్తున్నట్టు నిజంగా ఆయన 10 ఏళ్ళు కష్టపడితే ఫలితం ఉంటుంది. ఆయన కష్టపడింది మన కోసం, అండ్ ఆ ఫలితం చూసాం. చాలా చాలా సంతోషంగా ఉంది. స్వామి శరణం, అంత దేవుడి దయ. సో నిన్నటిదాకా ఈ హడావడి, రిజల్ట్స్ వచ్చేసినాయి, ఓ పండగ వాతావరణం స్టార్ట్ అయింది. ఇప్పుడు జూన్ 7th మనమే అంటూ ఇంకో పండగ స్టార్ట్ అవుతుంది. దాని తర్వాత 27th కల్కి, మళ్ళీ ఇంకో పండగ వాతావరణం. ఇంకా నుంచి అన్ని మంచి రోజులే. అండ్ మనమే గురించి మాట్లాడటానికి ఫస్ట్ స్టార్ట్ చేయాలంటే అంటే ఎక్కడి నుంచి మొదలు పెట్టాలో తెలీదు. బట్ శ్రీరామ్ నాకు ఈ కథ ఎప్పుడో చెప్పారు. యాక్చువల్లీ నేను వేరే సినిమా చేయాలి, కానీ నాకే కొన్ని కొన్ని ఆలోచిస్తూ ఏంటి ఈ సినిమాలు అన్నీ సీరియస్గా చేసేస్తున్నాను, అందరూ కనపడినప్పుడు సార్ ఇలా మహానుభావులాగా ఎంటర్టైన్మెంట్ చేయండి, లేకపోతే రన్ రాజా రన్ లాగా కావాలి, ఎక్స్ప్రెస్ రాజాలాగా. నాకేమో ఏదో కొత్తగా చేయాలి, బట్ కొత్తగా అంటే ఏముంటుంది, కొత్త కథలు ఏముంటాయి, బట్ కథల్లో క్యారెక్టరైజేషనే ఉంటుంది ఎప్పుడు. మారుతి గారి సినిమాల్లో ఎప్పుడు అది ఎప్పుడు కనపడుతూ ఉంటుంది. అండ్ అలా చాలామంది డైరెక్టర్లు, ఇప్పుడు కిషోర్ గారు ఇలా చాలా డిఫరెంట్ కథలు రాసుకుంటూ వచ్చారు నాకు. ఈ మనమే సినిమా ఓకే క్యారెక్టరైజేషన్ ఉంది, బట్ ఆడియన్స్కి మనం ఏం చెప్పదలుచుకుంటున్నాం, ఏం చెప్తాం అంటూ, అంటే అలా ఎంటర్టైనింగ్గా చెప్పాలి, అలానే ఒక మంచి కథ తీయాలి. శర్వా సినిమా అంటే ఫ్యామిలీస్ రావాలి, మంచి కథ తీయాలి మేము అనుకుంటూ ఉన్నాం. సో నేను అన్ని సినిమాలు కాదనుకుని ఈ సినిమా ఎంచుకోవడానికి కారణం ఒక బ్యూటిఫుల్ పాయింట్, టైం గురించి. ఎందుకంటే మనిషి మనిషికి మనం ఇవ్వగలిగేది గొప్ప గిఫ్ట్ ఏదైనా ఉంటే అది టైం. ఎందుకంటే తల్లిదండ్రులకి మనం ఇచ్చేది యూజువలీ వాళ్ళకి ఎంత ఆస్తి సంపాదించి పెట్టాం, మనం పెద్ద స్టార్ అయ్యామా, పెద్ద హీరో అయ్యామా, లేకపోతే కొన్ని ఎంత సంపాదించాం, ఎంత ఆస్తులు సంపాదించాం అనేది కాదు. మనం ఇచ్చే ఒక్క ఫోన్ కాల్, మనం చేసే ఒక్క ఫోన్ కాల్, ఆ టైం వాళ్ళకి ఎంత ప్రెషియస్ అనేది అంటే ఇది నేను ప్రతి తల్లిదండ్రికి, ప్రతి కొడుక్కి, అలానే ప్రతి లవర్స్కి మనకు మనం ఇచ్చుకునే టైం ఎంత ఇంపార్టెంట్, ఒక మనిషికి మనిషికి ఇచ్చుకునే time is very important. And అది ఈ సినిమాలో మేము శ్రీరామాదిత్య ఎంత చక్కగా చెప్పారో మీరు చూస్తారు. ఆ లాస్ట్ 40 minutes మిమ్మల్ని ఇంకో ప్రపంచానికి తీసుకెళ్తారు. And that is the beauty of this film. And ఇదేమి క్లాసులు పీకుతూ అసలు ఉద్దేశించి కూడా చేయలేదు. చాలా అంటే యాక్చువల్లీ మేము ప్రవీణ్ పూడి గారు ఎడిటర్ చాలా కష్టపడి ఎడిట్ చేశారు. ఎందుకంటే మేము చాలా సినిమా తీసాం, కొన్ని కొన్ని తీయాల్సి వచ్చింది, ఎందుకంటే అవసరమైన వరకే పెట్టాం. సో లాజిక్లు ఎక్కువ అతకండి, ఓన్లీ ఎంటర్టైన్మెంట్కి ఒక మంచి సినిమా తీయాలని తీసాం. అండ్ మిమ్మల్ని ఎట్టి పరిస్థితుల్లో డిసప్పాయింట్ చేయనివ్వం. అండ్ ఈ సినిమా ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ అయి తీరుతుంది, దీంట్లో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే మేము ఇక్కడున్న అందరం ప్రతి ఒక్కళ్ళం చాలా కష్టపడి గొడవ పడుతూ ప్రతిరోజు గొడవ పడుతూనే సినిమా చేసాం. ఎక్కడ ఆనందంగా హ్యాపీగా చేయలేదండి. ఫ్యామిలీలా కలిసినాం, ఏం లేము, చాలా కొట్టుకుని తిట్టుకునే చేసుకున్నాం పని. ఎందుకంటే సినిమాని నమ్మాం, ప్రేమించాం. ప్రేమ ఉన్నప్పుడు ఎప్పుడు గొడవలు ఉంటాయి. సో ఈ సినిమాని నేను అంతగా ప్రేమించి నిజంగా రైట్ ఫ్రమ్ ఎవ్రీథింగ్, లైక్ నేను ఇంత కొత్తగా కనపడినా ఇంత బాగా చేసినా ఆ క్రెడిట్ అంతా శ్రీరామ్కే ఇస్తా. ఎందుకంటే నేను తను పాత సినిమాలన్నీ చూసి నమ్మి నేను తను ఫస్ట్ నుంచి చెప్పా, నీలో అసలు నువ్వు చేసే సినిమాలకి మీకు సంబంధం లేదు, మీరు చాలా పెద్ద డైరెక్టర్ అవ్వాలి, మీరు ఎందుకు ఇలా అయిపోతున్నారు అని చాలాసార్లు చెప్పా. అండ్ తన్ని అప్పుడు నమ్మా, ఇప్పటికీ నమ్ముతున్నా, బట్ ఇప్పటికీ పుష్ చేస్తూనే ఉంటా, గొడవ పడుతూనే ఉంటా. So Sriram, I hate you and I love you too. వాళ్ళ వైఫ్ ఎప్పుడు అంటారు మీ రెండో పెళ్ళం రెండో పెళ్ళం అని, ఎందుకంటే వాళ్ళిద్దరూ ఎంత గొడవ పడతారో తెలియదు కానీ మీ ఇద్దరు అంత గొడవ పడ్డాం ఈ సినిమాకి. సో thanks Sriram. మన సక్సెస్ పార్టీలో దాని గురించి మాట్లాడదాం. యాక్చువల్లీ సక్సెస్ అంటే గుర్తొచ్చింది, ఈ ఫంక్షన్ యాక్చువల్లీ మేము పిఠాపురంలో చేద్దాం అనుకున్నాం ఇదే రోజు, బట్ అడిగితే పర్మిషన్స్ దొరకలేదు అన్నారు మొన్న ఎప్పుడు అడిగితే. సో మాకు కళ్యాణ్ గారు వీళ్ళు ఎవరన్నా విశ్వ గారు ఏమన్నా ప్లాన్ చేస్తే సక్సెస్ పార్టీ ఫస్ట్, ఎందుకంటే నా కోరిక ఫస్ట్ సినిమా పార్టీ మన అక్కడ పిఠాపురంలో జరగాలని నా కోరిక, సక్సెస్ పార్టీ. సో సక్సెస్ కొట్టిన తర్వాత పిఠాపురంలో కలుస్తాం. ఎస్. అండ్ ఇంకా మా డైరెక్షన్ డిపార్ట్మెంట్, మా రైటర్స్, thank you అండి, thank you so much. And Krithi గారు ఫస్ట్ టైం ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్గా వచ్చారు ఈ సినిమాకి, చాలా చక్కగా చేశారు. I think your dad is very proud. ఆయన మొహంలోనే ఆనందం. అలా ఆయన ఎన్ని సినిమాలు తీసినా ఈ సినిమాకి మాత్రం బాగా నవ్వుతున్నారు, ఎప్పుడు అన్నీ సీరియస్గా ఉంటారు, ఎందుకంటే కూతురు పని చేసింది కాబట్టి, నా సినిమా అని కాదు.
బట్ యా, చాలా బాగుంది, చాలా సంతోషం అమ్మ. Wish you all the best. ఇలా మంచి సినిమాలు బాగా తీయండి. అండ్ మారుతి గారు, thanks for coming. స్వామి మళ్ళా లేకపోతే డార్లింగ్ అంటే యాక్చువల్లీ డార్లింగే, కానీ మారుతి గారు నాకు మహానుభావుడు. ఇలాంటి నాకు అంటే డైరెక్టర్లు కిషోర్ తిరుమల గారు, మారుతి గారు, ఇలాంటి అంటే 35 సినిమాలు నేను 20 ఏళ్ళు ఎలా అయిందో నాకు ఇంకా తెలియదు. ఇంకా మా నాన్న కిందకి వస్తూ మాట్లాడుతుంటే, ఏంట్రా 20 ఏళ్ళు అయిందా నువ్వు వచ్చి 35 సినిమాలు చేసావా, అసలు అర్థ చూడలేదంటే నాకు కూడా కొంచెం ఏదోలా అనిపించింది. బట్ ఈ సందర్భంగా టు ఆల్ the directors, అంటే నాకు హిట్లకి ఫ్లాపులకి సంబంధం లేకుండా నాకు ఇంత మంచి కథలు రాసుకొస్తున్నా. ఎందుకంటే నాకున్న ఫిల్మోగ్రఫీ చూస్తే ఏ హీరోకు ఉందో నాకు తెలియదు, కానీ నాకైతే I'm very proud of my filmography. So ఈ సందర్భంగా టు ఆల్ the directors, అలానే హిట్లకి ఫ్లాపులకి సంబంధం లేకుండా నాతో సినిమాలు తీస్తున్న ప్రొడ్యూసర్లందరికీ, అలానే ప్రేక్షకులందరికీ, అలానే నాకు జన్మనిచ్చిన మా తల్లిదండ్రులకి, నా ఫ్రెండ్స్కి, నా ఫ్యామిలీ మెంబర్స్కి, ఇక్కడ ఉన్న అందరికీ, ముఖ్యంగా ప్రేక్షకులందరికీ I really wanted to మీకు తల వంచి శిరసు వంచి పాదాభివందనం చేయాలనుకున్నా. Thank you. ఎందుకంటే నాకు బాగా గుర్తు, ఛాన్స్ కోసం ఫోటోలు పట్టుకుని తిరిగిన రోజులు నాకు గుర్తున్నాయి ఆఫీసుల చుట్టూ. ఈరోజు నాకు ఈ కళామ తల్లి ఇండస్ట్రీ నాకు ఇంత ఇచ్చిందంటే అది I'm really grateful. And స్వామి శరణం. Thank you very much Swami. I love you all. చాలా ఎమోషనల్గా ఉంది, but yeah, it's a good feeling. ఎందుకంటే ఎప్పటి నుంచో మాట్లాడదాం, ఇలా చెప్పుదాం అనుకున్నా, but this is the moment I felt like 20 ఏళ్ళు 35 సినిమాలు, వావ్, 35 సినిమా, అదే 20 ఏళ్ళు పట్టింది ఒక స్టార్ స్టేటస్ రావడానికి. Thank you విశ్వ గారు for giving me charming star అనే ఒక ఇది ఇచ్చినందుకు చాలా thanks. అలానే నా పక్కనే ఉండే నా టీం, నేను ఇంత బాగున్నాను అంటే నాకున్న నా makeup man, makeup artist Mark, my hair stylist Nagarjuna makeup artist ఉండేవారు, ఆయన ఇప్పుడు డైరెక్షన్ అని వెళ్ళారు. అలా ఎంతోమంది నాతో ట్రావెల్ అవుతూ నా పక్కనే ఉండి నన్ను నడిపిస్తున్న అందరికీ, అండ్ మా డార్లింగ్స్ పిఆర్ఓ పిఆర్ఓస్ కంట నా డార్లింగ్స్, మేమందరం ఒకేసారి స్టార్ట్ అయ్యాం మా జర్నీ. వాళ్ళ ఫస్ట్ సినిమా వంశీశేఖర్, నా సినిమా కోంటే కోటితో మొదలై వాళ్ళు పిఆర్ఓలు అయ్యారు. ఈరోజు one of the biggest company లాగా వాళ్ళు అయ్యారు. I'm so proud of you darling, మీతో పాటు జర్నీలో నేను ఉన్నందుకు thank you. And నా టీం అందరికీ thank you very much. And ఇక్కడ ఈ సినిమాకి పనిచేసిన ప్రతి ఒక్కరికి ఫస్ట్ అమ్మ తులసమ్మ, thank you so much for coming and gracing this occasion. Me note చాలా నా కొడుకు అన్నారు, 100 కోట్ల సినిమా అన్నారు, మీ ఆశీర్వాదం ఇలానే కావాలి ఇలా. Thank you so much for coming and gracing this occasion అమ్మ, thank you. And Shiva గారు, అరుణ్ గారు వెళ్ళిపోయారా? ఓకే. హే డార్లింగ్, హీరోగా చేస్తూ, ఇద్దరు హీరోలుగా చేస్తూ ఒక మంచి కథ చెప్తే మేము ఉన్నాం, will be part of it అని చేసి నిజంగా మీ స్టేజర్ని ఇంకా పెంచుకుని, thank you both of you guys for such a sweet gesture. ఒక చిన్న రోల్ అడగగానే చేసినందుకు ఇద్దరికి చాలా చాలా thanks. ఎందుకంటే ఇది మామూలు విషయం కాదండి, హీరోలుగా ఉన్నప్పుడు వెళ్ళి ఇంకో పక్క హీరో సినిమాకి క్యారెక్టర్ లాగా ఒక చిన్న గెస్ట్ రోల్ చేయాలంటే దానికి చాలా గట్స్ కావాలి. And hats off to you guys, thank you so much. And అలానే ఇద్దరు బామ్మలు ఆల్రెడీ సీరత్ గారితో చేశా. ఆయిషా గారు, మీకు మాకన్నా ఎక్కువ ఫ్యాన్స్ ఉన్నారు ఇక్కడ, బాగా అరుస్తున్నారు. So wonderful working with you. Seerat already Run Raja Run hit కొట్టాం, ఇది ఇంకో బ్లాక్ బస్టర్ ఇవ్వబోతున్నాం కలిసి. ఆయిషా గారు, thank you so much for being part of our film. And yeah, Kishore గారు, thank you వచ్చినందుకు, వచ్చి ఇలా ఉన్నందుకు thank you so much. త్వరలో మంచి సినిమా చేద్దాం ఇద్దరం కలిసి, thank you. And Shashi గారు, ఈ విషయం మాట్లాడాలి. సో సినిమా మైత్రి మూవీస్ వాళ్ళు కొనుక్కున్నారు. అండ్ శశి గారు is the head of Mythri Movies. Thank you Ravi గారు అండ్ నవీన్ గారు for doing this film. And so ఎందుకు ఆయన గురించి మాట్లాడుతున్నా అంటే, ఫస్ట్ మొన్న ఎప్పుడో సినిమా చూశారని చెప్పారు. సో ఫస్ట్ కాల్ నాకు వచ్చింది, ఏమన్నారు అని. ఆయనకి బాగా నచ్చింది, బాగుంది, అలాంటి వినటానికి నేను చాలా ఏళ్ళగా ఎదురు చూస్తున్నా. సో ఆయన మాకు ఎంతో కాన్ఫిడెన్స్ ఇచ్చారు, బాగుంది. ఎందుకంటే రిలీజ్ డేట్ ఎప్పటి నుంచో అనుకుంటున్నాం, బట్ ఆయన చూసి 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 ఇదే మంచి డేట్ అని ఆయన డిసైడ్ చేసిన తర్వాత అందరం, విశ్వ గారు అందరం కూర్చుని ఇంకా కొంచెం హడావిడిగా అయినా కూడా రిలీజ్ చేస్తున్నాం. ఎందుకంటే మాకు మంచి సినిమా మీద నమ్మకం ఉంది, మీరందరూ ముందుకు తీసుకెళ్తారని నమ్మకం ఉంది. సో ఆ కాన్ఫిడెన్స్తో తక్కువ టైం అయినా, పబ్లిసిటీ తక్కువైనా మేము సరే ఉన్నది చేద్దాం, మంచి సినిమా చేసాం కదా వెళ్ళి చూద్దాం అన్న ధైర్యంతో వస్తున్నాం. Thank you very much. And Raja గారు thank you. And కృతి గారు, thank you so much for being మాలో ఉన్న గారు అంటున్నా పాపం, చాలా వెరీ స్వీట్ అండ్ ఈ సినిమాకి చాలా కష్టపడ్డారు. And she's one of the very few actress very dedicated and ఆవిడిచ్చే చిన్న చిన్న ఎక్స్ప్రెషన్స్ మీరు ఈ సినిమాలో చూస్తారు, అసలు అద్భుతంగా చేశారు. అండ్ ఎందుకంటే మైన్యూట్ ఎక్స్ప్రెషన్స్ ఇవ్వటం చాలా కష్టం, లౌడ్గా చేయటం ఇవన్నీ చాలా ఈజీ, కానీ చిన్న చిన్న మైన్యూట్ ఎక్స్ప్రెషన్స్ ఇవ్వటం అనేది వెరీ ఫ్యూ యాక్టర్స్కే తెలుస్తుంది. And she really worked hard for this film and it was pleasure working with you అండి. Thank you so much. And finally Vivek గారు, విశ్వ గారు, వీళ్ళకి నేను ఎలా thanks చెప్పాలి అనేది నాకు తెలియదు. బట్ ఆల్వేస్ వాళ్ళు ఎంత జెన్యూన్ అంటే, నాకే 2 సినిమాలు చేసి నేను హ్యాపీగా డబ్బులు సంపాదించుకోవచ్చు వాళ్ళతో సినిమాలు చేసి, అంటే నేను కాదని లేదు అంటే వాళ్ళ మంచితనం చూసి నాకు చేయబుద్ధి కాల, అంటే ఒక బాధ్యతగా ఫీల్ అయ్యి I wanted to be responsible, but కొంచెం ఇబ్బంది పెట్టా ఈ సినిమాకి, బట్ పర్లేదు, ఎందుకంటే నా సంకల్పం ఎప్పుడు మంచి సినిమా చేయాలనే. బట్ ఇప్పుడు దాకా సినిమా స్టార్ట్ అయినప్పటి నుంచి, సినిమా పంపించినప్పటి నుంచి ఇప్పుడు దాకా నన్ను ఒక్క మాట అడగలేదు, ఒక్క మాట అనలేదు. They been supporting me. Thanks for believing in me and supporting us అండి. Thank you so much. And Vishwa గారు he's been my biggest support. Thank you so much Vishwa గారు ఫర్ బీయింగ్ there. ఈ సినిమా హిట్ అయితే ఆ క్రెడిట్ శ్రీరామ్ ఆదిత్యకి ఇవ్వండి. ఏమన్నా అనిపించితే కాస్త ఆంచలేదు, ఆ బాధ్యత నేను తీసుకుంటా. And sir, I'm one call away. నేను ఇప్పుడు ఏం మాట్లాడను, చేసి చూపిస్తా. సో ఇక్కడి నుంచి మీరు కొత్త శర్వా చూపిస్తున్నారు, చూడబోతున్నారు. Thank you very much. జై హో మనమే. Thank you.
Sharwa గారు, మరి ఆ ప్రమాణ స్వీకారం కూడా చేస్తే తర్వాత పిఠాపురంలో సక్సెస్ మీట్కి వెళ్ళొచ్చేమో. ఇప్పుడు ఇక్కడ మొదలెట్టేస్తే.
Okay ఓకే, ఇదే చెప్పి పంపించారు నాకు. శర్వా అనే నేను మీ అందరి సమక్షంలో జూన్ 7న మనమేతో వచ్చి బ్లాక్ బస్టర్ హిట్ కొడతానని, మిమ్మల్ని ఎవరిని డిసప్పాయింట్ చేయనని హామీ ఇస్తున్నాను.
Wonderful, wonderful. Thank you, thank you so much. Wishing you all the very best. And me confidence చూస్తే ముందే కంగ్రాచులేషన్స్ చెప్పేస్తున్నాం మేము. సో వన్స్ అండి, ఆ గ్రూప్ ఫోటో ఏదో సరిగ్గా రాలేదంటే ఒక్కసారి శర్వా గారు, కృతి గారు, విశ్వప్రసాద్ గారు అండ్ కృతి ప్రసాద్ గారు, వివేక్ గారిని ముందుకు రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం అలాంగ్ విత్ శ్రీరామ్ ఆదిత్య గారు, ప్లీజ్.
అసలు అందరి గురించి మాట్లాడి మా సూపర్ స్టార్ గురించి మాట్లాడటం మానేసా. ఏం డార్లింగ్, సినిమా ఇప్పుడు
June 7.
అదే టైమింగ్ అంటే. అండ్ ఈ స్వామి ఎంత అంటే వాళ్ళ నాన్న, మరి వాళ్ళ నాన్న పోలికలు చాలా ఉన్నాయి, అదేంటో నాకు తెలుసు, అది మా inner circle joke. But funs apart, చాలా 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 బాగా నటించారు. ఈ సినిమా ఎందుకు చూడాలి, ఓకే మర్చిపోయాను, అసలు ఎందుకు రావాలి మీరు ఆడియన్స్ అనడానికి, పిల్లల్ని తీసుకొచ్చే సినిమా ఈ మధ్యకాలంలో రాలా, తల్లిదండ్రులు తీసుకొచ్చే సినిమా రాలా, అమ్మమ్మ తాతయ్యలు తీసుకొచ్చే సినిమా రాలా. నేను చెప్తున్నా, రాసిస్తా, హామీ ఇస్తున్నా, మీకు శతమానం భవతి అందరూ ఫ్యామిలీ వచ్చి ఎంత కంఫర్టబుల్గా కూర్చుని చూడగలిగారో, మనమే అంతకంటే కంఫర్టబుల్గా హ్యాపీగా వచ్చి కూర్చుని పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు, పిల్లలు మిమ్మల్ని తీసుకెళ్తారు. ఈ సినిమా చూడండి. అండ్ thank you sir, బాగా చేసినందుకు thank you.